అయితే ఒక్కలా నడతానంటావా?
అరే ఏంట్రా
నాకు దెబ్బలంటే మహాభయం అండి.
అలా నీ పైకిలే ఏరా?
ఈ మధ్య అయ్యో చిల్లర దొంగతనాలు చేసి అటు బతుకుతున్నారు స్వామి.
నో, నేను మాత్రం వదిలిపెట్టను, నేను మాత్రం మహాశుద్ధి.
స్వామి ఓ పోలీస్ ఆఫీసర్ కాదు, అవసరమైతే దీన్ని కూడా నువ్వే ఉంచుకోయా.
ఏ
అమ్మా తల్లి, ఏ టయాన్ని ఈ ఊరు వచ్చావు కదా నువ్వు, అన్నీ ఇదే సర్లే కదమ్మా. ఆయన పోలీస్ కానిస్టేబుల్, ఆయన అయితే బాగా
ఏంట్రా కొనుక్కుతున్నావు?
ఏం లేదు సార్.
మర్యాదగా నడువు పోలీస్ స్టేషన్. పోదా పోదా పోదా.
సార్.
చినుకు వందలతో చిటపట చిరు చవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జారబిడిచి బళ్ళు మరచి వానజాన ఆడింది వయ్యారంగా, నీల కోలు జల్లింది శృంగారంగా.
చినుకు చినుకు అందలతో చిటపట సవ్వడితో నీలి మబ్బ కురుల ముడిని జారవిడిచి ఒళ్ళు మరచి వాన జాన ఆడింది వయ్యారంగా, నీల పూల జల్లింది సింగారంగా.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పద మంది. పైన మబ్బు ఉరిమింది, పడుసు జింక మెదిరింది, వలవేయక సెలవేనై పెనవేసింది. మరిచి వానజాన ఆడింది వయ్యారంగా, నీల కోలు జల్లింది శృంగారంగా.
చినుకు చినుకు అందలతో చిటపట సిరి సవ్వడితో నీలి మబ్బ కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వాన జాన ఆడింది సింగారంగా, నీల పూల జల్లింది సింగారంగా.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
నీ కోగిలింతలలో గుండెల్లో ఎండ కాసవేలో.
అర పైన మబ్బు పడిమింది పడుసు జింక బెదిరింది వలవేయక సెలవేనై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిరుకోపు మొక్క మీద ఏలో.
తలపు తొలి వలపు ఇక తకచం తకచం.
వయసో పడు సొగసో అర విడిసే సమయం.
ఆహా ఓహో
చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో
వీధి మబ్బు కురుల ముడిని జార విడిచి బళ్ళు మరిచి
వానజాన ఆడింది వయ్యారంగా.
నీలకోలు జల్లింది శృంగారంగా.
మనసు పట్టు తప్పింది, వయసు కట్టు విడిచింది, ఎదలోపల చలిగాలులు పిడిరేగింది.
వానొచ్చే వరదొచ్చే ఏలు, వయసంటే తెలిసొచ్చే ఏలు.
నేల సోపు పోయింది, వాన సోపు సయ్యంది, చెలి కోరిక అలమోపక పకటయ్యింది.
అరే సరసాల సింధులోన ఏలు, సరిగంగా దారాలు ఏలు.
ఒడిలో ఇక ఒకటై పక్క పకటయ్యింది.
సరసానికి దొరసానికి ముడి పెడుతుంటే ఓహో చినుకు చినుకు వందలతో చిటపట చిరు చవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి బళ్ళు మరిచి వాన జానాడింది వయ్యారంగా, నీలకోలు జల్లింది శృంగారంగా.
ఆహా ఓహో చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు తెరల మడిని జార విడిచి వల్లు మరచి వాన జార ఆడింది వయ్యారంగా, చిలకాల జల్లింది సింగారంగా.
డియర్ సారీ డియర్, ఈరోజే పుట్టిన బేబీకి అలా మార్కెట్కి వెళ్ళి ఈ రాగాలు సరాగాలు పలికే గులాబీలు తెచ్చేసరికి కాస్తంత లేట్ అయింది. తాకటంతోనే సంగీతాల హరవిల్లి కురుస్తుంది. కారణం ఒకదానిపై మరొకదానికి ప్రేమ. ఆ ప్రేమే.
ఆపండి ఆపండి.
ఎక్కడికో వెళ్ళిపోతున్నారు.
నో డియర్, మన ఇరువురం దేవతా వస్త్రాలు ధరించి పంచకళ్యాణిపై విహాంగ తీరాలలో విహరిస్తూ అలా మానస సరోవరంలో కాసేపు విశ్రమించి మంచు తుమ్మెదలతో సయ్యాటలాడుతూ.
ఆ పక్కనే ఉన్న ఎవరెస్ట్ శిఖరంలో వచ్చి జారి కింద పడ్డాం.
అరే నీకెలా తెలుసు?
అవునా? అది నేనే టేకప్ చేసి మా పత్రికలో ఆకాశ ప్రేమాన్ని ప్రచురించింది.
I silly.
You not.
నామీడు అన్ని రుసరుసలే కనే చూపులు.
సిడిపడలో చిర్రముతుల్లో అని పిడిగడులో పిల్లాసుకుల్లో
యాయ సౌందర్య ఇది నిజమా మాయా,
అయ్యప్పగమయ్యప్పగ నచ్చావయ్యా,
ఎంత పలికి ఎన్నో బికాల, రుచి మరిగి ఇంకా బికాల.
చెమటల కోపంగా పట్టాలా, సుఖ పడతో కట్టే సంపాలా.
గుసగుసలే గున్నామీలు నీ రుసరుసలే కనే చూపులు. ఇప్పుడు వద్దు అప్పుడు వద్దు కదకలితోనే ఏదో దరివేస్తుంది, తనే దరికొస్తుంది.
పదరా పదరా అని మెలిగేస్తుంది,
పదరా పూ పొదకే అని సయ్యన్నటే,
పదరా పదరా అని మెలిగేస్తుంది.
పదరా పూ పొదకే అని సయ్యన్నటే.
తెలుసలగా కొత్తేనంటాడు, వరుసలు వినహాలొస్తాయంటాడు.
అది మినహా అని ప్రియారి అబ్బా కలహాల కన్యాకుమారి. నడక వలే నెమలి వలే బడికొస్తూనే ప్రియా కనిపిస్తుంది, లయే కనిపిస్తుంది.
దాచుకుంటుంటే ఒకే దోచుకుంటాడు.
తగునా ఓ మదన ఈ తగువంటుంటే,
తగనా ఓ లలనా ఈ జతకంటాడు.
ఏ తగునా ఓ మదన ఈ తగువంటుంటే,
తగనా ఓ లలనా ఈ జతకంటాడు.
చలి పెడితే సలాం అలేకుం, సెగ పుడితే తలాభిషేకం.
ఓ మసకేస్తే మరో ప్రపంచం, ఓ ఉడకొస్తే ఉయ్యాల మంచం.
గుసగుసలే గున్నామా మీలో, రుసరుసలే కనే చూపులు.
ఇడుగడల సురమ పిల్ల అని పిడిగడల తులాసు పిల్ల.
యాయ సౌందర్య ఇది నిజమా మాయా,
అయ్యంతగా అయ్యంతగా నచ్చావయ్యా.
ఎద పనికి ఎన్నో బింకాలా, రుచి మరికి ఇంకా బింకాలా.
ఓ చెమటలతో చెంగే పట్టాలా, ఓ సుఖపడుతూ కట్టెలు పొందాలా.
కాదు, నేనే ముందు చెప్తాను.
కాదు, నేనే ముందు చెప్తాను.
కాదు, నేనే ముందు చెప్తాను.
నేను మగాడిని, నేనే ముందు చెప్తాను.
అయితే ఏమిటాడు గొప్ప? మీరు మగాళ్ళు అయితే ఏమైనా కొమ్ములు వచ్చాయా? మా ఆడవాళ్ళు కూడా అన్నింటిలోనూ ప్రవేశించి అన్నింటిలోనూ ముందంజలో ఉన్నారు. కాబట్టి నేనే ముందు చెప్తాను.
అలాగైతే ఒక షరతు, టాస్ వేద్దాం.
ఏమిటి?
ఎవరు గెలిస్తే వాళ్లే ముందు ఆ న్యూస్ చెప్దాం.
ఓకే,
నాది హెడ్.
నాదే హెడ్.
ఓకే, చూసావా, ఎంతైనా మాదే పైచి.
సర్లే చెప్పు.
నా త్వరలో జాబ్ రాబోతుంది.
Really?
Yes, thank you.
Congratulations. ఎక్కడా ఏమిటి?
చైతన్య కమర్షియల్స్లో ఎండీగా నాకు ఉద్యోగం రాబోతుంది. ఇంతకు నువ్వు చెప్పబోయే విషయం ఏంటి?
పల్నాడులో ఎన్నో హత్యలతో సంబంధం ఉండి అటు ప్రభుత్వం దృష్టిలో నేరస్తులుగా, ఇలా ఇటు పల్నాడు ప్రజల దృష్టిలో ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న ఆ పల్నాటి బెబ్బులి వర అభిమన్యుని నేను ఇంటర్వ్యూ చేస్తూ రాసిన ఫీచర్కి ప్రజల దగ్గర నుండి మంచి ఆదరణ వచ్చినందుకు గాను మా చీఫ్ ఎడిటర్ గారు నాకు సన్మానం చేయమన్నారు.
అబ్బా, thank you.
యా,
అవును, పల్నాడు పేపర్లు అంటే లాస్ట్ ఇయర్ నడి రోడ్డుపై పట్టపగలు అతి దారుణంగా నలుగురు నేను చంపి జైలు నుండి నిర్దోషిగా బయటపడిన ఆ క్రిమినల్ కా?
అవును
అతని వెనుక ప్రజలు ఉన్నట్టున్నారు.
అవును, అతనొక్కడే ఈ సమాజం మీద ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అతను నేరస్తుడైన ఒక మనసున్న మంచి మనిషి.
ఆ విషయం నీకెలా తెలుసు?
నాకెలా తెలుసు అంటే ఏమిటి? నేను అతనితో ఒంటరిగా ఏకాంతంగా వన్ అవర్ ఇంటర్వ్యూ చేశాను తెలుసా?
వాట్, అతనితో ఒంటరిగా ఏకాంతంగా వన్ అవర్ ఇంటర్వ్యూ చేసావా?
అవును. ఎందుకు అలా ఆశ్చర్యపోతున్నావు
ఆశ్చర్యం కాదు, ఒక రౌడీ హంతకుడితో అంత ధైర్యంగా ఎలా?
రాజా? ఏమిటి మరి నువ్వు కూడా పల్లెటూరు బయటలాగా?
అయితే అతన్ని నీ ఇంటర్వ్యూలో హీరోని చేసావన్నమాట.
అతను నిజంగా హీరో, కాకపోతే యాంటీ హీరో.
రోజా,
What రాజా,
పెళ్లి చేసుకోబోయాడు ముందు పరాయి మగాడు గురించి గొప్పలు చెప్పడానికి నీకు సిగ్గుగా లేదు?
ఇందులో సిగ్గుపట్టడానికే ఉంది. ఓహో అదే, I'm sorry
sorry sorry అనే రెండు అక్షరాలు ఉన్నాయి ప్రతి దానికి. Sorry sorry.
sorry please క్షమించండి. పర్లేదు, అబ్బాయి గారు అలకలో కూడా అందంగానే ఉన్నారు.
రోజా, నేను నీతో పలకనంతే.
What రాజా, అంతే కదా? అయితే నేను అంతే,
పలకనంది నేను.
నేను అదే అంటున్నాను.
చూడు రోజా, మన ఇద్దరి మధ్య ఇలాంటి ఇలాంటి విషయాలు రానినని నాకు ప్రమాణం చేయి.
ప్రామిస్. ఓకేనా? ఇక వెళ్దామా?
ఏమిటి కళ్యాణ్ చక్రవర్తి, ఈరోజు విశేషాలు ఏమిటి?
అన్నా, నిన్ను పట్టుకోవడానికి కొత్తగా ఒక ఎస్పీ వేశారటన్నా.
నన్ను పట్టుకోవడానికా?
అవునన్నా.
వాడి పేరు Parashuram, S P Parashuram I P S.
Parashuram.
నన్ను పట్టుకోవడానికి ఆ బచ్చగాడవల్ల ఏమవుతుందిరా? వాడే కాదు, వాడు బాబు కూడా నన్ను పట్టుకోలేడు.
నిన్ను పట్టుకోమని ప్రభుత్వ అధికారులు ఒత్తిడి ఎక్కువైందన్నా. అవునన్నా, ఆ ఎస్పీ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అటన్నా.
<laughs> సించేర్ సించేర్ అన్న పదానికి అర్థం తెలుసురా ఎస్పీ పరశురాంకి. కళ్యాణ్, ఆ ఎస్పీ గురించి విత్ ఇన్ వన్ అవర్లో నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. వాడు ఎక్కడ చదివాడు, వాడిది పెళ్ళి అయిందా లేదా, వాడి డేట్ ఆఫ్ బర్త్ సహా బయోడేటా మొత్తం నా టేబుల్ మీద ఉండాలి. అర్థమైందా? చక్రవర్తి వచ్చేవాడైతే నిజాయితీపరుడైతే మన తరపున ఆర్థిక స్వాగతం పలకండి. తీసుకుంటే తీసుకున్నాడు, లేకుంటే లేదు. వాడు అధికారానికి తొత్తు నెత్తురు కూడా తినే కుక్క అయితే అక్కడే లేపై వాడు ఎక్కడి నుంచన్నా వెళ్ళమని చెప్పండి. తోక చాడితే తీసేవాడు పేక. అర్థమైందా? కళ్యాణ్, ఈరోజు అనాథాచరణానికి మినిస్టర్ గారు వస్తాడు. మనకున్న మంచి మిత్రుల్లో ఈయన ఒకడు. ఈయన కొందరు విష్ లిస్టులో ఉన్నారని నా చిన్న అనుమానం. ఈయనకి ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం కాపాడుకోవాలి. ఈ ఎస్పీ పరిసరం సంగతి రేపు ఆలోచిద్దాం. కళ్యాణ్, ముందు మంత్రి గారి ఏర్పాటు చూడండి.
మరిచాను, ఆ కొత్తగా పెట్టిన ప్రాంతీయ పార్టీకి యాభై లక్షల రూపాయల డొనేషన్ పంపమన్నాను, పంపారా?
వెళ్ళామన్నా, వారు మనం ఇచ్చిన డబ్బు తీసుకోమని చెప్పాను. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు అభిమన్యు అయ్యద్దని వార్నింగ్ ఇచ్చాడన్నా.
అవునన్నా, వాడు మనం సంపాదించిన డబ్బు అంతా అవినీతి అక్రమాలు చేసి సంపాదించామంట. జనాన్ని హత్యలు చేసిన రక్త డబ్బు మాకు వద్దని, అదే మా పార్టీలోకి వస్తే, మా పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళాంటి వాళ్ళు ఏరిపోరేస్తామని చెప్పాడన్నా.
సోకబర్ల మాటలు మాట్లాడి నాలో నిద్రిస్తున్న బెబ్బులు లేకపోతే వాడు వాడి పార్టీ పునాదులతో సగం కదిలిపోతాయి. వాడి పార్టీ అభ్యర్థి ఎక్కడ నుంచుంటే ఎక్కడ ఎలక్షన్ ఆగిపోతుంది. టోటల్గా ఎలక్షనే బంద్. కళ్యాణ్, వాడిని ఒకసారి ఫోన్లో కలుపు. ఇటు పక్క నేను, అటు పక్క ఎవరు? ఏ నేనంటే తెలీదా? పులి బెబ్బులి, పలనాడి బెబ్బులి. ఏమిరా చేతులు వణుకుతున్నాయా? ఏమి నేను పంపించిన డబ్బు తీసుకున్నానట? నా డబ్బు అంత చేదనిపించిందా? మిస్టర్ ఎన్విఆర్, నువ్వొక ప్లాట్ఫారం వాడు అన్న సంగతి మర్చిపోయి ఉంటావు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నువ్వొక పిక్ పాకెట్ గాడివి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రైల్వే ప్లాట్ఫారం ఒక హత్య చేసి హంతకుడుగా మారి మూడు సంవత్సరాల శిక్ష తర్వాత విడుదలై చెంచాగాళ్ళ మీద దాదాగిరి చేసి పెద్ద రౌడీ అని పేరు పొందావు. ఈ పార్టీకి ఒక నాయకుడు అనిపించుకున్నావు. ఈరోజు ఏ స్థాయికి వెదిగావో నీ డేట్ ఆఫ్ బర్త్ సహా నాకు తెలుసు. నీ డేట్ ఆఫ్ బర్త్ పదహారు నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరు. నీ హైటు ఐదు పాయింట్ తొమ్మిది, నీ height eight sixty five K G. నీకొక town to town double family. నీ పెద్ద కూతురు ఏసీ కాలేజీలో డిగ్రీ ఫైనల్ చదువుతుంది అనుకుంటా, ఇంకా చాలనుకుంటాను. ఏమిట్రా రే రే, ఈ పలనాడు బెబ్బుల్ని తక్కువ మంచి నెత్తే నిన్ను నీ పార్టీని సర్వనాశనం చేస్తాను. ఖబర్దార్ చక్రవర్తి, ఇప్పుడు పంపించే డబ్బు తప్పకుండా తీసుకుంటాడు.
ఒకవేళ ఎవరైనా
ఎదురు మాట్లాడితే తీసాయి వాడి చెప్పుల నుంచి వాడి పేరును. చూడండి, మనల్ని ఎవడైనా కించపరిచే మాటలు మాట్లాడితే చిక్కురు మనకుండా వేసేయండి. మిగతా విషయాలు నేను చూసుకుంటాను. శరణం అంటే ఈ పలనాడు బెబ్బులి కరుణతో కాపాడతాడు. కాదని కాలు దువ్వితే కాడికి పంపిస్తానికి వాడు డెడ్ బాడీ కూడా మిగలదు. It's my challenge.